పని లేనే లేదు. ఇట్లా తిరుగుతుంది మధ్య ఇక్కడ దాకా. చాలా ఇప్పుడు ఎందరో మనుషులు చూస్తారు కదా ఇట్లా పోయి, కానీ ఎవరు తెలుసుకోరు. చాలా ఇంకా పరమాత్మ ఉంది. జీవన్ముక్తి అంటే ఇక్కడ జన్మాచే మూల్ పావే శోధుడు. ఇక్కడ నుండి మొదలవుతుంది మన ఆత్మ శరీరాన్ని నిర్మించుకోవడం. మళ్ళీ అక్కడనే దర్శించుకోవాలి, ఎక్కడ కాదు దర్శనం. మళ్ళీ కాళ్ళలో అవుతుందా మనకు, చేతులు అవుతుందా? ధ్యానంలో కూర్చుంటే గురు దర్శనం తీసుకుంటే ఇట్లా తీసుకుంటారు. ఇక్కడనే మనం ఎక్కడైతుంది, ఇగో ఇక్కడ కాళ్ళు దర్శనం, చేతులు కావు, ఇవి కర్మేంద్రియాలు, దీనికి సంబంధం లేదు. ఇక్కడ దర్శనం ధ్యానం. ఇక్కడ జ్యోతిని దర్శించుకోవడానికి రోజు ధ్యానంలో కూర్చోవాలి. ఒక్క 10 నిమిషాలు మంచి మాటలతో చెప్పాలి. ఇప్పటి నుండే అలవాటు చేయాలి పిల్లలు. ధ్యానంలో కూర్చోండి 10 నిమిషాలు, మెల్లమెల్లగా జరుగుతాయి. ఈ మూడు గుణాలను దాటినచో, ఈ మూడు గుణాలను తమో గుణం, అజ్ఞానం, రజోగుణం, లోభము, సత్వగుణం, జ్ఞానము. జ్ఞానం దాకా నువ్వు ఈ వచ్చినచో జ్ఞాన మార్గంలోకి, అప్పుడు ఏం దొరుకుతుంది మనకు? చావు, ముసలితనము, దుఃఖంలో అందరూ నుండి విడిపడతారు. చావు, దుఃఖము, వ్యాధులు, ఈ బంధముల నుండి విడిపోతారు. అప్పటిదాకా ఏం మనం చుట్టుకుంటే వృద్ధాప్యం, మరణం, దుఃఖాలు, అనారోగ్యాలు, దుఃఖాలు, ఇవే బంధాలు. అవిట్లలోనే చిక్కుబడి ఉంటారు. అవిట్లను దాటాలి, అప్పుడు జీవన్ముక్తి లభిస్తుంది. ఇక్కడ దాకా ఈ మెట్టు దాకా దశాద్వారం ధ్యానం చేయడమే ఈ దశాద్వారం. ఎందుకు చేయడము? బాబా ఇక్కడ చేయమంటాడు ఎందుకు? ఈ దశాద్వారంలోనే చేయమంటాడు. దశాద్వారం దేవుని ద్వారం, త్రికుటి సంగమం ఇది. ఇందులో కూర్చొని నిశ్చలంగా వేయాలి. కొత్త వాళ్ళు ఎవరైనా దీన్ని పచ్చగా ఉంచుతుంది. గాలి, అగ్ని మనకి ఇచ్చేస్తుంది కదా వేడి. అన్నం తింటున్నాం అన్ని వండుకొని. ఈ పంచమహాభూతాలే భగవంతుని యొక్క స్వరూపం. ఇవి జీవులన్నింటినీ ఇచ్చేస్తుంది. వీటిలను వదిలేసి మనము భూమి ఇస్తుంది, భూమి మీద ఉన్నాము, ఇల్లు కట్టుకుంటున్నాము, పంటలు పండిస్తున్నాము, అన్నీ పండిస్తున్నాము. కానీ ఇది దేవత అనుకుంటలేము మనం. అనుకుంటున్నామా? లేదు. మందిరికి వెళ్ళి అక్కడ పూజ చేస్తేనే దేవుడు. మళ్ళీ పూజ చేసేది మనమే కదా, మనిషే కదా. మరి మనిషిలో ఎవరుంటే పూజ చేస్తున్నావు అక్కడ? ఆ దేవుడి పూజ కాదు, ముందు నిన్ను నడిపించి నీ లోపల ఉన్న నీ ఆత్మను పూజించు అని మహాత్ముడు చెప్తున్నాడు. కృష్ణుడు అదే చెప్తున్నాడు, నేను ఆత్మని, నీ లోపల ఉన్నా, నువ్వు నన్ను తెలుసు, నన్ను దర్శించుకో, నీ లోపలనే ఉన్నా. కానీ దానికి ధ్యాన సాధన కావాలి, బయట లేదు. బయట ఈ సృష్టిలో పంచభూతాలు ఉన్నాయి, మనలో పంచతత్వాలు ఉన్నాయి. దీన్ని ముందు తెలుసుకుంటే వాడు జీవన్ముక్తి పొందినట్టు. ఆత్మజ్యోతిని ఎప్పుడైతే దర్శించుకుంటావో మన శరీరంలోని, మన శరీరాన్ని నడిపిస్తున్న ఆత్మజ్యోతిని, అప్పుడు నువ్వు జీవన్ముక్తిని పొందినట్టు. అప్పటిదాకా ఈ రజోగుణ తమోగుణంలోనే తిరుగాడుతుంది. ఆత్మజ్యోతిని ఎప్పుడైతే గురువు లభించి, సద్గురువు, అది కూడా గురువులో లాభ గురువులు ఉన్నారు, యజ్ఞయాగాలు చేసే గురువులు ఉన్నారు, పూజలు చేయించే గురువులు ఉన్నారు, బోధలు చేసే గురువులు ఉన్నారు. వాళ్ళకు ఆత్మదర్శనం చేయించే తపశక్తి లేదు. బుద్ధుడు లాంటి గురువు కావాలి, సాయిబాబా లాంటి గురువు కావాలి, కృష్ణుడు లాంటి గురువు కావాలి, వీర బ్రహ్మేంద్ర స్వామి లాంటి గురువు కావాలి. ఇలాంటి గురువులు కావాలి. సంతు యోగీశ్వరులు. వాళ్ళు దేనిపై ఆశ ఉండదు, మమకారం ఉండదు. వాళ్ళు అడవులలో సంవత్సరాలు సంవత్సరాలు తపస్సు చేస్తారు. అలాంటి గురువులు, ఆత్మజ్ఞానం పొందిన గురువులు, జ్ఞానం బోధించే గురువులు, అలాంటి గురువులు జ్ఞాన జ్యోతి మనలో వెలిగించే గురువులు మనకు కావాలి. అప్పుడే ఈ జీవి ముక్తి పొందుతుంది. అప్పటిదాకా పునరపి జనన పునరపి మరణ సైకిల్ చక్రం. జీవిత కథ బాగుంది ఇందులో చాలా. ఈ భగవద్గీత అంతా దాని గురించే ఉంది. అర్జునుడు చెప్పిందంతా జీవులది ఇలా ఉంది. జీవుడు గుణములతో మనస్సుతో దేహంతో ఐక్యమై నేను చేయుచున్నాను, నేను పుట్టుచున్నాను, నేను చచ్చుచున్నాను, ఇలా
क्या जाने वाले अपना अपने आरती रोज का वो तो है, वो तो करना ही पड़ता, पहले वो है। लेकिन आप क्या वो बाद आरती करो, पहले इसकी आरती बनाओ। पंच तत्व का दीप लगा तो लगा किसका?
ध्यान ध्यान।
ध्यान, ध्यान के बारे में ऐसा बैठना, एक चीज करके बैठना, यहाँ दृष्टि डाल के अपना, और ऐसा बैठना, ऐसा नहीं बैठना, ऐसा नहीं बैठना, ऐसा ही नहीं बैठना, ऐसा नहीं बैठना, ऐसा बिल्कुल आँख बंद करो, यहाँ दृष्टि डाल कर तो कुछ ना कुछ एक महीने के अंदर 4 दून आदमी को तो यहाँ अनुभव आता, मेरा विश्वास। इतना खुला, इतनी नजदीक की बात है। तुकाराम बाबा बोले, न लागे साई सो जावे वनांतरा, सुखे तो भरा नारायण। कि जंगल में जाने का जरूर नहीं। तुकाराम बाबा बोले कि भगवान अपने को मिला तो है। ये कितने सिद्धांत है महात्मे, तो कुछ खर्चे की बात नहीं। जप तप साधन कुछ नहीं लागत, खर्च नहीं गठड़ी, भजो रे भैया राम गोविंद हरि। इसका मतलब क्या, राम राम ही बोल रहे हम। जप तप साधन कुछ नहीं लागत, खर्चत नहीं गठड़ी, भजो रे भैया राम गोविंद हरि। रा हा राम।